తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ ఉషా. జూన్ మాసానికి సంబంధించి 12 రాశులకు ఏ విధంగా ఉండబోతుందని చాలా మంది అడుగుతూ ఉంటుంటారు. ప్రతి మాసానికి సంబంధించి మా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ప్రత్యేకించి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలని అడిగే వాళ్ళందరికీ కూడా ఈ 12 రాశుల గురించి చెప్పడానికి సురేష్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి.
జూన్ మాసాంతం మనం చూసుకుంటే మీన రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఉషా గారు, ఫస్ట్ రాశి ఫలాలు తెలుసుకోవటం ప్రతి ఒక్కరు వాళ్ళ ఫండమెంటల్ రైట్ అని నేను చెప్తానండి. So awareness is a key to success అని చెప్తారు. ఏం తెలుసుకోవాలి? మీ జాతకం మీరే తెలుసుకోవాలి. లగంగానే ఈ రోజు ఎలా ఉంది, మనకు సంపత్తారు ఉందా, మిత్రతారు ఉందా, ఏంటి, మనకి ఎలాంటి సిచ్యువేషన్ రాబోతుందని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత ఇంపార్టెంట్ అంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామికి తిరుపతిలో సుప్రభాత సేవ కూడా పంచాంగ శ్రవణంతోనే స్టార్ట్ అవుతుందండి. అందుకని చెప్పేసి మానవులు మనం ఎంతండి. అందుకని చెప్పి ప్రతి మంత్ బిగినింగ్లో అట్లీస్ట్ ఆ మంత్ ఒక 15-20 డేస్ మనకి ఎలా ఉంది, ఏ ప్లానెట్స్ అనుకూలంగా ఉన్నాయి లేదు అని చెప్పేసి తెలుసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే అండి, లైఫ్ చాలా మెచ్యూర్డ్గా ఉంటుందండి, చాలా పరిణతి చెంది ఉంటారు వాళ్ళు. నేను ఏ ఫ్యామిలీతో జాతకాలు కరెక్ట్గా చూసుకొని ఎప్పుడు రెగ్యులర్గా ఉంటారో వాళ్ళ థింకింగ్ ప్యాటర్న్ కానివ్వండి, వాళ్ళ ఒక మెచ్యూరిటీ, ఒక అండర్స్టాండింగ్ బాగుంటుందండి. సో అందుకని చెప్పేసి మహర్షులు మనకి ఇచ్చిన ఈ జ్ఞానాన్ని, మన బర్త్ని, మన ఫేట్ని మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. సో విషయం ఇప్పుడు కనుక 2024 జూన్ మంత్ రాశి ఫలాలు కనుక మనం చూసుకుంటే, సో మీనరాశి వారికి మనం చూసుకుంటేనండి మిక్స్డ్గా ఉండే రిజల్ట్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఇది మనం ఈ మంత్ ప్లానెట్స్ వచ్చేటప్పుడు జూన్ 2024 మనకి చూసుకుంటే ప్లానెట్స్ చేంజెస్ 3 ప్లానెట్స్ ఉన్నాయి. యాక్చువల్ 4 ప్లానెట్స్ చేంజెస్ ఉన్నాయి. ఫస్ట్ నుంచే వీళ్ళకి మార్స్ ఏరీస్లో ఉన్నారండి, అది ఒకటి. రెండోది వచ్చేటప్పటికి మనకి మిథున రాశిలో 3 గ్రహాలు మారుతున్నాయి. ఒకటి శుక్రుడు 12వ తారీఖు నుంచి, బుధుడు 14వ తారీఖు నుంచి, సూర్యుడు వచ్చేటప్పటికి 15వ తారీఖు నుంచి. అంటే 2 వారాలకు ఫస్ట్ 2 వారాలు ఒక రకంగా, తర్వాత 2 వారాలు ఇంకో రకంగా ఉంటుందండి, స్ప్లిట్గా ఉంటుంది అనమాట రిజల్ట్. సో అది కూడా మనం ప్లానెట్ వైజ్ చెప్పుకుంటాం. సో చాలా క్లారిటీ ఉంది, ఏ ప్లానెట్ ఎలాంటివి మనకి రిజల్ట్ ఇస్తుందని చూసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేటప్పుడు వీళ్ళకి సూర్యుడు వచ్చేటప్పటికి ఫస్ట్ 15 డేస్ ధనాన్ని ఇస్తారండి, వీళ్ళకి సక్సెస్ని కూడా ఇస్తారనమాట. అదే సూర్యుడు వచ్చేటప్పటికి సమాజంలో పరువు పోయే అవకాశాలు కూడా కలిగిస్తే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళకి ఈ మాసం అంతా మంగళుడు లేదా కుజుడు ధనచ్ఛేదం, ఎక్కువగా లాస్ ఆఫ్ ప్రాపర్టీ, ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువ కల్పిస్తూ ఉన్నారండి. తర్వాత బుధుడు వచ్చేటప్పటికి శత్రువుల నుంచి ఒక ఛాలెంజ్ అనే సిచ్యువేషన్ చేసుకొచ్చేస్తూ ఉంటాడండి బుధుడు వచ్చేటప్పటికి. కానీ అదే బుధుడు వచ్చేటప్పటికి ధనాన్ని ఇస్తూ ఉంటాడు రెండో పార్ట్లో వచ్చేటప్పటికి, అంటే 15th తర్వాత అనమాట. శుక్రుడు వచ్చేటప్పటికి ప్రాస్పరిటీని, విభూతిని తీసుకొని వస్తూ ఉంటాడు, సుఖాన్ని, అభివృద్ధిని తీసుకొని వస్తాడు. అదే శుక్రుడు వచ్చేటప్పటికి సుఖ సుహృదాభివృద్ధి, ఫ్రెండ్స్ని, ప్రాస్పరిటీని తీసుకొని వస్తానని చెప్తాను అనమాట. టోటల్గా వచ్చేటప్పటికి శుక్రుడు చాలా మంచిని తీసుకొని వచ్చేస్తూ ఉంటాడు అనమాట. మార్స్ వచ్చేటప్పటికి కొంచెం ధన నష్టాన్ని కలిగిస్తూ ఉంటాడు అనమాట. అంటే మిక్స్డ్గా ఉంది, కొంచెం రావటం ధనం పోవటం, రావటం పోవటం, ఇలా క్లారిటీగా లేకుండా కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అన్ని విషయాలు ఎక్కువగా ఉందన్నమాట. డీటెయిల్ కనుక చూసుకుంటే ఫస్ట్ 15 డేస్ సన్ వీళ్ళకి వచ్చేటప్పుడు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంటాడు, సంతోషాన్ని ఇస్తారు, బంధుమిత్రుల కలయికత, ధనలాభాన్ని ఇస్తాడు, సంతానం వల్ల సౌఖ్యము, ఇష్టమైన కోరికలన్నీ తీరటము, స్థానం యొక్క లాభం, వీళ్ళు కనుక అక్కడ ప్లేస్కి వెళ్తే అక్కడ నుంచి వాళ్ళకి వృద్ధి రావటము, తర్వాత శత్రువులపై జయము, సంసారానికి సంబంధించిన విషయాల్లో చాలా హార్మోనీ, ధైర్యంగా ఉండటం, ఉద్యోగంలో అభివృద్ధి చెందుతూ ఉంటుంది ఫస్ట్ 15 డేస్. నెక్స్ట్ 15 డేస్ ఉండటం వల్ల ఇంట్లో భయం, తర్వాత సఖ్యత లేకపోవటం, భోజనానికి సరిగ్గా చేయకపోవటం, ప్రయాణాలు వృధాగా అటు ఇటు తిరగటం, ప్రయాణాలకు వెళ్ళినా కానీ దానిలో లాభం రాకపోవటం, అనవసరమైన ఒత్తిళ్ళు, అనారోగ్యం, అప్పుల బాధ ఎక్కువగా ఉండే అవకాశం ఉందండి. తర్వాత మనకి మార్స్ వచ్చేటప్పటికి రెండో హౌస్లో ఉండటం వల్ల ఏదైనా పని గనక చేసుకుంటే ఆ పని చెడిపోయే అవకాశం ఎక్కువ ఉంది. అధికారుల వల్ల భయం ఎక్కువగా ఉంటుంది, శత్రువులు ఉంటుంది, వీళ్ళు కఠినంగా మాట్లాడతారు అనమాట వేరే వాళ్ళతో. ధన నష్టం కూడా జరుగుతుంది, అవమానాలు, ధననాశనం ఇవన్నీ అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మార్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. రిలేషన్షిప్, ఫ్రెండ్షిప్స్ ఏమైనా ఉన్నా కానివ్వండి, కొంత హార్డ్గా బిహేవ్ చేయకుండా సాఫ్ట్గా ఒక ఫ్లెక్సిబుల్గా ఉంటే చాలా బాగుంటుంది మార్స్ వల్ల. శుక్రుని కనుక చూస్తే కనుక వీళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. వీళ్ళకి ఈ మంత్ అంతా ఎవరైనా కనుక బాగా యోగ్యతనిచ్చే ప్లానెట్ ఎవరైనా అది శుక్రుడు ఒక్కడే. అందుకని శుక్రవారాలు చేయాలి, లక్ష్మీదేవి గుడికి వెళ్ళి అష్టలక్ష్మి ఉపాసన కనుక చేస్తే వీళ్ళకి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలన్నమాట. తృతీయలో వీళ్ళకి ఎలా ఉంటుందంటే ధన నష్టం, తర్వాత గౌరవ అభివృద్ధి జరగటము, మాటలు అలాంటి వాటిలో పలుకుబడి గౌరవం రావటం ఇవన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నమాట. తర్వాత శుక్రుడు 12 నుంచి మారటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి బంధువులలో సన్మానం జరిగే అవకాశం ఎక్కువ ఉంది, స్త్రీలలో మాట్లాడటానికి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది, పుత్రమిత్ర కళ బంధువులతో సంతోషంగా ఉంటారు. పుత్రులతో కానివ్వండి, భార్యతో కానివ్వండి, బంధువులతో కానీ చాలా సంతోషకరమైన ఒక హార్మోనియస్ ఎన్విరాన్మెంట్లో ఉండి హ్యాపీగా ఉంటారు. తర్వాత విద్యా గోష్ఠులు, తర్వాత ఇంటలెక్చువల్ పీపుల్తో వీళ్ళకి కడిగేసి మంచి మంచి విషయాలను తెలుసుకుంటారు. లేకుంటే ఆశ్రమాలకు వెళ్ళటం, తర్వాత స్పిరిచువల్గా టైం స్పెండ్ చేయటం, విందులు వినోదాలకు ఉండటం, పార్టీలు చేయటం, ఫంక్షన్ చేయటం, ఇవన్నిటిగా హ్యాపీగా ఉంటారని చెప్పుకోవాలన్నమాట. తర్వాత మనకి అంగగోచారం అని ఉంటుంది. ఇంకా నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి హాని జరిగే అవకాశం ఎక్కువ ఉంది. అనుకున్న పనులు ఏది ముందుకు పోక ఒక స్తబ్దత ఏర్పడుతుంది వాళ్ళ లైఫ్లో. తర్వాత కలహం, అనవసరమైన గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. కానీ ఫైనల్గా ఏదైనా కానీ పని అనుకుంటే విజయం మాత్రం సాధిస్తారు. అందుకని పేషెన్సీగా వీళ్ళు పని చేసుకోవటం అనేది నేర్చుకోవాలి. తర్వాత ఉత్తరాభాద్ర కూడా సేమ్ అలానే ఉంటుందండి. వీళ్ళకి ధనలాభం బాగా కలిసి వస్తుందండి, జయం ఉంటుంది, ధనలాభం ఉంటుంది, అన్ని పలకం బాగుంటుంది. కాకపోతే ఒక గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. తర్వాత ఈ రాశి వాళ్ళకి, మీనరాశిలో ఉత్తరాభాద్ర వాళ్ళకి యాక్చువల్గా బాగుందని చెప్పుకోవాలన్నమాట. రేవతి నక్షత్రం వాళ్ళకి అంత సరిగా లేదని మనం చెప్పుకోవాలన్నమాట. వాళ్ళకి ఐశ్వర్యం వస్తుంది, తర్వాత ధనలాభం ఉంది. కాకుంటే అనుకున్న పని ఒక్కటి ఏదో వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ చేసే పని ఏ పని అవ్వకుండా ఆ కార్యక్రమం చెడిపోయి అది ఆల్మోస్ట్ క్లోజ్ అయ్యే టైం సిచ్యువేషన్స్ కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా పనులుంటే వాళ్ళు కొంచెం పోస్ట్ పోన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఒక సలహా అండి. ఇది వచ్చేటప్పుడు అంగగోచరం ప్రకారం, నక్షత్రం ప్రకారం అండి.
సో మీరు అన్నట్టుగానే నక్షత్ర ప్రకారంగా మనం చెప్తూ ఉన్నాం, మనం దాంతోపాటు మంత్ వైజ్గా కూడా ఏ విధంగా ఉంటుందని చెప్తున్నాం. చాలామంది లాంగ్ రన్ ఒక ఇయర్కి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, జాతకరీత్యా మేము ఈ పనులు చేయొచ్చా చేయకూడదా అని కూడా అడుగుతూ ఉంటుంటారు. అది వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, లేదు అంటే ఎస్పెషల్లీ మనీకి సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటుంటాయి సార్. జాతకరీత్యా ఏ హోమాలు చేయించుకుంటే మంచిది, అసలు మాకు కలిసి వచ్చే అంశాలు ఉన్నాయని అడుగుతారు. అలా అడిగే వాళ్ళందరికీ మీ అపాయింట్మెంట్ కావాలి అంటే ఏ విధంగా?
దేవుళ్ళు మన మహర్షులు ఇచ్చిన గొప్ప ఏదైనా గిఫ్ట్ ఉందంటే అదే జ్యోతిష శాస్త్రం అండి. ఎందుకంటే వేదాంగాలు అంటే వేదాలలో ఒక అంగం జ్యోతిష శాస్త్రం అండి. ఈ జ్యోతిష శాస్త్రం లేకపోతే హోమాలు ఎప్పుడు చేసుకోవాలో తెలియదు, యజ్ఞాలు ఎప్పుడు చేసుకోవాలో, ఏ పని ఎప్పుడు చేయాలో తెలియదు. ఇదంతా మనకి డైరెక్షన్ ఇచ్చేది అనమాట. అందుకని నేను ఇచ్చేది ఏంటంటే ఫండమెంటల్ రైట్ అంటాను, మీ జాతకం మీరు తెలుసుకోవటానికి. వీక్లీ ఫలాలు, వార ఫలాలు అన్నీ తెలుసుకోవాలి. అయితే అందరికీ ఆ జ్ఞానం ఉండదు కాబట్టి మనకి ఆథెంటిక్గా చక్కగా చెప్పేవాళ్ళని అప్రోచ్ అవ్వటం చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే అది ఎవరు మంచి దోషులు అని మనం తెలుసుకోవాలి కాబట్టి మనకు అసలు ముందు బేసిక్ ఐడియా ఉండాలి. అందుకని ఒక కోర్సు డిజైన్ చేస్తాం, 15 రోజుల కోర్సు, 21 డేస్ కోర్సు ఉంటుంది. ఈ కోర్సులో ఎన్రోల్ అయితే అసలు ముందు వాళ్ళు తెలిసిపోతుంది అసలు వేదిక ఆస్ట్రాలజీ ఏంటంటే, దాంట్లో ఎలా చూస్తారు, ఎలా అప్రోచ్ ఉంటుంది, అసలు పరిహారాలు ఎలా ఇవ్వాలి, ఎలా ఇంటర్ప్రిటేట్ చేస్తున్నారో తెలుసుకుంటండి. దాన్ని బట్టి వాళ్ళు వెంటనే అసలు మంచి దోషులు జ్యోతిష్కులు అని మనకు తెలిసిపోతుందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ జాతకం మనం ఇప్పుడు చెప్పుకునేవి హయ్యర్ లెవెల్లో ఉంటాయండి. సో మనకి ఇండివిజువల్గా వచ్చేటప్పటికి నక్షత్రం ప్రకారం కాబట్టి ఇది మనకు 20-30% మాత్రం ఎఫెక్ట్ అవుతుంది. మనం వాళ్ళ దశాభుక్తి చూడాలి, తర్వాత వర్ష ఫలాన్ని బర్త్ డేట్ నుంచి వాళ్ళ బర్త్ డేట్కి చూడాలి. ఇది వచ్చేటప్పటికి మనకి మంత్లీ ఫలాలు, రాశి ఫలాలు చెప్పుకుంటాం అనమాట. ఈ విషయాలన్నిటి కూడా చూడటానికి ఎవరికైనా కనుక ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్ ఎక్కడైనా వాళ్ళ లైఫ్లో కనుక ధర్మార్థ కామ మోక్షాలు కనుక సంపాదించేటప్పుడు ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యి ఎక్కడైనా స్ట్రక్ అయ్యి ఉంటే కనుక అప్రోచ్ అయితే వాళ్ళకి మనకి గైడెన్స్ ఇవ్వచ్చు, ఎలా పనులు వాళ్ళకి స్మూత్గా చేసుకోవాలి, సుఖంగా చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలని. ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ అంటే జాతకం బాగున్నా కొన్ని యోగాలు వాళ్ళకి యాక్టివేట్ కావు, ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్ సరిగా ఉండదు, వాళ్ళ గైడెన్స్ సరిగా ఉండదు అనమాట. సో మన జాతకం అద్భుతంగా ఉన్నా కానీ, రోడ్డు బాగున్నా కానీ మనం నడపడం చేతకపోతే ఏం చేస్తామండి, మనం we have to improve కదండి. ఇలాంటి వాళ్ళకి ఎక్కడైనా స్ట్రక్ అయ్యకుండా కనుకుంటే మనకు అప్రోచ్ అయితే చాలా క్రిటికల్ కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తున్నా కానీ మనకి కనుక కనెక్ట్ అయితే మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చండి astrology point of view.
Thank you sir, thank you so much.
Thank you.
So ఎవరైనా సరే మా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత జాతకరీత్యా కనుక ఒకసారి జాతకం చూపించుకోవాలి అనుకున్నా, దాంతోపాటు ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో అందరికీ కనకధార హోమం ఎవ్రీ మంత్ జరుగుతూనే ఉంటుంది. డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా, ఆస్ట్రాలజీ ఎవరైనా కోర్స్ కనుక తీసుకోవాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారిని మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.